IIHT విద్యార్థులకు నెలకు 2500 రూపాయలు ప్రోత్సాహకం అందించాలని Telangana CM Revanth Reddy నిర్ణయించారు. హైదరాబాద్లోని లలిత కళాతోరణంలో ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యాండ్లూమ్ technology ప్రారంభోత్సవం సందర్భంగా సీఎం మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, ఎమ్మెల్యేలు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
ఇప్పుడు మన ప్రియతమ నాయకులకి చేస్తున్నటువంటి ఉలెన్ షాల్వాస్ అవి ఒకప్పుడు చాలా మొరటుగా గొంగలుగా తయారు చేసినటువంటిది. ఈ అలాంటి షాల్వాస్ ని చేనేత జౌళి శాఖ మరియు టెస్కో ప్రత్యేక శిక్షణనిచ్చి నిజంగా మన చేనేత కార్మికుల యొక్క అదృష్టంగా భావిస్తూ గట్టిగా మీ కరతాళ ధ్వనులతో ఈ చేనేత శాల్వాలు మన చేనేతకు ప్రతీక. ఈ రోజు దేశ విదేశ
ఈ వెలుగుతున్న జ్యోతి తెలంగాణ నేతన్న ఖ్యాతి. ఈ వెలుగుతున్న జ్యోతి తెలంగాణ శ్రామిక నీతి. ఎక్కడైతే కష్టం గుర్తించబడుతుందో, ఎక్కడైతే ఆనరబుల్ సీఎం గారు ఎప్పుడూ చెబుతూ ఉంటారు, గౌరవనీయులైన ముఖ్యమంత్రి, సభాధ్యక్షులు గౌరవనీయులైన తుమ్మల నాగేశ్వరరావు గారు, గౌరవనీయులైన స్థానిక శాసనసభ్యులు, గౌరవనీయులైన వర్ధన్నపేట శాసనసభ్యులు, గౌరవనీయులైన సిఎస్ మేడం, ఇంకా ఇతర పెద్దలు జ్యోతి వెలిగించే కార్యక్రమాన్ని శుభారంభం చేస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నేతన్నల జీవితాల్లో కొత్త వెలుగును ప్రసాదిస్తున్న తెలంగాణ ప్రభుత్వానికి సంకేతమే ఈ దీపం.